ఇయ్య సాఫ్ట్వేర్ వాళ్ళయి సాఫ్ట్ గంట జై చేస్తా గాని ఆ బ్యాచలర్ పోరాగల దగ్గర పని కదా ఈడెం మొగుడు పల్ల మాట్లాడతారంట మాట్లాడుకోనా పొద్దు పొద్దున ఏంటానా ఏం చెప్పమంటారా రామనారాయణ గుర్తొచ్చాడు ఆయన ఎవరు చూసావా తాగుతున్న నాకు మీ నాన్న పేరు గుర్తుంది నువ్వు మర్చిపోయావు నానా మా నాన్న పేరు సూర్యనారాయణ ఓ పెగ్గ పడేసరికి ఈ రెండు అక్షరాలు జంప్ అయిపోయినాయిరా అరే బాబు నువ్వు మాకు దొరికి కరెక్ట్ గా పదమూడు సంవత్సరాలు అవుతుందిరా వాడు మనకు దొరకడం కాదయ్యా మనం వాడికి దొరికి పదమూడు సంవత్సరాలు అవుతుంది ఏంటే నువ్వు ఫుల్ గా తాగి రైల్వే స్టేషన్ లో పడిపోతే ట్రైన్ ఎక్కించి ఇంటికి తీసుకొచ్చింది వాడు సారీరా రా పదమూడు సంవత్సరాల క్రితం చెప్పాల్సింది ఇప్పుడు చెప్తున్నాను ఏంటది థ్యాంక్స్ రా సర్లే ఇంకా చాలా ఆపండి మీరు ఇలాగే తాగి తాగి ఏదో ఒక రోజు మీకు ఏమైనా అయితే దీని పరిస్థితి ఏంటి దాన్ని ఊరుతున్న టెన్షన్ పెడతా ఈ లోపల తన నమ్మేస్తాను నేను చూడు నన్నా నా బాధ ఆయనకి ఏమైనా అర్థమవుతుందా హే ఫిచ్దానా మన ఇంట్లో డెబ్బై కేజీలు కొండ ఉండగా నాకు ఏమవుద్దే పోనీ మానేచ్చు కదా నాన్న సరే మానేస్తా నువ్వు పెట్ట మానే నీ బ్రాన్ని మానేస్తాను అవి రెండు ఈ జన్మలో జరగవు బాబు అది ఫిక్స్ నువ్వు ప్రతి నెల ఫస్ట్ తారీఖున అడుక్కోవడానికి వస్తాం అది కూడా ఫిక్స్ అమ్మా ధర్మం చేతల్లే అంటే వాడు నేను ఒకటేనా హే ఆడికి నీకు పోలికేంటి ఆడు ఇల్లు ఇల్లు అడుక్కుంటాడు నువ్వు ఇంట్లోనే అడుక్కుంటావు ఓనర్ మీదనే పంచ కక్కు నా రెంట్ కక్కు సారీ రెంట్ లో కరెంట్ లో మావాడు చేసుకుంటాడు తప్పగా వీడు మారడు మారటాక నేను మనిషి నేను రా తాగిపోతుంది ఇవాళ ఏదో కల్తీ మందు తాగుంటాడు ఏంటి బాబాయ్ ఏముందబ్బాయ్ మీరు కిరాయిస్తే మేము కిరాణా తెచ్చుకుంటాం ఏరా నా గుడుగా అదే మరి కొత్తగా అడుగుతున్నాం ప్రతి నెల మనం బెట్ కదా ఇంటో దగ్గర ఇన్నేళ్ల నుంచి నన్ను వేసుకున్న జాలు ప్రతి నెల మనం బెట్ వేసుకోవడం నేను ఓడిపోవడం అద్దె మాఫీ అయిపోవడం ఇక నుంచి ఈ సంప్రదాయానికి స్వచ్ఛ చూద్దాం అనుకుంటున్నాను ఏరా నాకు అది కాదు బాబాయ్ నువ్వు నన్ను కన్విన్స్ చేయలేవు బాబూ పొద్దున్నే యోగా చేసి వచ్చాను సత్యనారాయణ సత్యనారాయణరాజు చెప్పినట్టుగా మునకలు కూడా తినొచ్చాను చివరిసారిగా అడుగుతున్నాను బాబాయ్ నువ్వు చిట్ట చివరిసారిగా అడిగినా సరే నాది మొట్టమొదటి సమాధానమే మరి లాక్ వేసుకోనా నన్ను తప్ప ఏమైనా వేసుకో సరే నీ కర్మ

నీ నా నువ్వు నన్నాడుకోవడం కాదురాడుకునేవాడు వస్తాడే అప్పుడుంటుంది వాడి చేతిలో ఓడిపోయాను గెలుపులో ఉన్న కేక్ ఇంకెందులోనూ ఉండదు వాణ్ణి విన్నవ్వడమే నాకు అసలైన కేక్ అదే ప్లాన్ చేయాలి చేస్తా చేస్తా అందరి నుండి క్రికెట్ ఆడడం కాపురం చేయడం కంటే చాలా ఈజీ ఇప్పుడు బ్యాట్ అంటే సీపుర్ అన్నట్టు బ్యాటింగ్ అంటే సీపుర్ తో ఊడిసి కొట్టుడే మరి బౌలింగ్ అంటే అదేముంది గోడకు పిడికలు కొట్టినట్టు సిక్స్ కొట్టలేదు అనుకో

అమ్మాజ్ డైరెక్ట్ సిక్స్ అన్న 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 బాల్ అలాగే సిక్స్ లైన్ కొడతనరాటర్ బ్యాటింగ్ బ్రహ్మాండంగా బద్దలైపో